హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So Mangalagiri plain saris అండి. ఎన్ని కలర్స్ వచ్చినాయో చూడండి, చాలా చాలా బాగున్నాయి. సో ఒక్కొక్క కలర్లో టూ టూ పీసెస్ ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. సో ఇప్పుడే మొగ్గాల మీద నుంచి ఫ్రెష్గా వచ్చినాయి అనమాట స్టాక్ అనేది. అండ్ కలర్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. అండ్ క్రీమ్ కలర్, అలాగే బ్లూ కలర్, రాయల్ బ్లూ కలరు, అలాగే సీ గ్రీన్లో లైట్ కలర్ అనమాట. సో ఇదేంటంటే వంగపువ్వు ఉంటుంది కదండి, అందులో లైట్ కలర్ అనమాట. సో రాణి పింకు. సో కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అసలు. చూడండి షైనింగ్ కూడా ఎంత బాగుందో అసలు. అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. Baby pink colour, orange combination అయితే అదిరిపోయిందండి అసలు, ఎంత బాగుందో. దీని మీదకి కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం ఉంటుందండి శారీ, చాలా చాలా బాగుంటుంది. త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో గోల్డ్ కలర్ అండి. సో గోల్డ్ కలర్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. కలర్ అయితే కదా షైనింగ్ అయితే మెరిసిపోతుంది శారీ అయితే, చాలా బాగుందండి కలర్స్ అయితే. అలాగే బేబీ పింక్ కూడా మీకు వీడియోలో చూడండి ఎంత షైనింగ్గా ఉందో శారీ అయితే. సో ఇప్పుడేనండి ఇంకా ఇది మొగ్గాల మీద మడతలు అనమాట. సో ఇవి కొన్ని అయితే ఫోల్డింగ్ వేసాము, కొన్ని అయితే ఇంకా వేయలేదనమాట. సో ఈరోజు పండగ కాబట్టి సెలవు అనమాట. సో కలర్స్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి అనమాట. సో ఇది వచ్చేసరికి నెమలికంఠం కలరు. సో ఇది కూడా మీకు వీడియోలో దూరంకి కొంచెం షేడ్ అయితే మారుతుంది. మీకు విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను అనమాట. సో సీ గ్రీన్ కూడా ఎంత బాగుందో చూడండి, సారీ అయితే చాలా బాగుందండి. సో కలంకారీ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే మనము రన్నింగ్ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా కుట్టించుకున్నామంటే చాలా బాగుంటుంది శారీ అయితే. సో ఇది చూడండి. సో మీకు వీడియోలో ఉన్న కలరే పడుతుంది, సో రియల్గా ఉన్న కలరే వీడియోలో పడుతుంది అనమాట. సో కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయండి. సో నాకు ఈ కలర్ బాగా నచ్చింది, వంగపూ కలర్ అనమాట. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అని చెప్పుకోవచ్చు. సో దీనికి కూడా మనము రన్నింగ్ బ్లౌజ్ అయినా కూడా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. లైట్ కలర్ అనమాట. సో ఇది ఏంటి మరక అనుకోవద్దండి, ఎందుకంటే మనం నేసేటప్పుడు మల కట్టేటప్పుడు గుర్తులకి అంటే శారీ ఇంత లెంత్కి కొయ్యాలని మనం ఇలాగా చిన్న చిన్న గుర్ గుర్తుండడానికి ఇలాగ చిన్న డాట్స్ లాగా పెడతామన్నమాట. సో అది డ్యామ్ మరక అనేది కాదనమాట. సో ప్రతి శారీకి అలాగే పెడతాము. సో శారీస్ చాలా చాలా బాగున్నాయి చూడండి. కలర్ అయితే నాకు భలే నచ్చినాయండి. నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందనమాట. అండ్ షైనింగ్ కూడా సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది రియల్గా. సో మీకు రియల్గా ఫోన్లో కూడా అదే కలర్ కనిపిస్తుంది. సో చాలా బాగుందండి శారీ అయితే అదిరిపోయింది. అబ్బా కలెక్షన్స్ చాలా చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు మంగళగిరి ప్లెయిన్ శారీస్. సో నాకు ఎప్పటి నుంచో వీడియో చేయడానికి కుదరట్లేదండి అసలు.
సో అందుకని ఓపెన్ చేసి ప్రత్యేకంగా వీడియో చేయడానికి కుదరట్లేదు, అందుకని ఇలా తీసి పెట్టేస్తున్నాను. సో మీకు ఏది నచ్చినా కూడా అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. కుదిరితే కనుక ఇంకొక వీడియో ఫుల్గా మీకు ఎలా ఉంటుంది శారీ అనేది చేసి అండ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా, పవర్ లూమ్స్ అనేది కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. సో ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే. సో మన దగ్గర పవర్ లూమ్ శారీస్ అనేది ఏమి ఉండవు అనమాట. సో లైట్ కలర్ నచ్చేవాళ్ళు లైట్ కలర్స్, అలాగే డార్క్ నచ్చేవాళ్ళు డార్క్ కలర్స్, మీరు నచ్చినవి బుక్ చేసుకోవచ్చు. సో నాకు ఇది బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అయితే, అండ్ షైనింగ్ కూడా మెరుస్తుంది చూడండి శారీ. ఇదొకటి, అండ్ బేబీ పింక్, గ్రీన్ కూడా ఎంత బాగుందో చూడండి శారీ. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో మీకు వీడియోలో పడి రియల్గా పడిన కలరే మీకు వీడియోలో కూడా పడిందండి. రియల్గా ఉన్న కలరే, చాలా బాగుంది. సో చాలా చాలా బాగుంటుంది. మనం డిజైన్ బ్లౌజ్ వేసుకున్నా లేదు వీటిలో ఉన్న బ్లౌజే మనం వెరైటీగా కుచ్చి కుట్టించుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నీలవేణి హ్యాండ్లూమ్స్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.